హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం హిందూ మతంలో అత్యంత ప్రాముఖ్యమైన, ఎంతో ఆదరణీయమైన పండుగ అయిన గణేష్ చవితి గురించి మాట్లాడుకుందాం మరియు దాని వెనుకున్న కథను తెలుసుకుందాం. వినాయక చవితి అనేది గణపతి దేవుని పుట్టినరోజుగా జరుపుకునే పండుగ. గణపతి విఘ్నులను తొలగించే దేవుడు, విజ్ఞానానికి వివేకానికి దేవుడిగా భావిస్తారు. ఈ పండుగలో ఆయనకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఇది ప్రతి సంవత్సరం ఎంతో ఉత్సవంగా జరుగబడుతుంది. గణపతి జననం వెనుక కథలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ ప్రకారం పార్వతీదేవి తన శరీరంపై ఉన్న పసుపును తీసి పసుపు పుడమిని పిండివేసి గణపతిని సృష్టించిందట. ఆమె స్నానం చేసేటప్పుడు గణపతిని ద్వారం దగ్గర కాపలా పెట్టిందట. శివుడు ఇంటికి వచ్చినప్పుడు గణపతి శివుని ప్రవేశాన్ని ఆపాడు. అప్పుడు శివుడికి కోపం వచ్చి గణపతి తలను నరికాడు. ఆ తరువాత పార్వతీదేవి మళ్ళీ కోరగా శివుడు గజముఖి తలను అతనికి పెట్టి పునర్జీవం ఇచ్చారు. గజముఖి అనగా ఏనుగు యొక్క తలను గణపతికి పెట్టి మళ్ళీ పునర్జీవం ఇచ్చారు. మరొక కథ ప్రకారం గణపతి శివుడు మరియు పార్వతికి తపస్సు ద్వారా పుట్టాడు అని చెప్పడం జరుగుతుంది. దేవ్ దేవతలు శివుని సంకల్పం మేరకు గణపతిని విఘ్నేశ్వరుడిగా పూజించారు అని ఈ కథలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం గణేష్ చవితిని ఎలా జరుపుకుంటాము అనేది తెలుసుకుందాం. ఈ పండుగలో ప్రజలు గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. గణపతికి ఇష్టమైన నైవేద్యాలను ప్రసాదంగా ఇస్తారు. పండుగ చివర్లో గణపతి విగ్రహాలను నదిలో లేదా సముద్రంలో నిమజ్జనం చేస్తారు. ఇది సానుకూల శక్తిని ఆహ్వానిస్తూ ప్రతిబంధాలను దూరం చేస్తుందనే నమ్మకంతో చేసేది. ఈ విధంగా గణేష్ చవితి విజయానికి, సుఖశాంతికి మరియు శుభారంభానికి సంకేతంగా జరుపుకుంటారు. మంచి పండుగ సందర్భంగా మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. జై బోలో గణేష్ మహారాజ్కి. Thank you for watching.